సంచలనం సృష్టించింది అన్నా మీరాక, బోధన్ నియోజక ప్రజలు కదిలారు మీ వెనక. సింహాసనమే ఎదురు చూసే మీ వంటి వారు రాక, అడుగేస్తే అదిరిపోయిందే బోధన్ ఇలాక. బీద సాదల బ్రతుకు భరోసా తీరుస్తావు పేదల కోసా, గుండెల నిండా మంచితనం సుదర్శన్ రెడ్డన్న నిప్పు కణం. సంచలనం సుదర్శనన్న సంచలనం, అరరరే సంచలనం సుదర్శన్ రెడ్డన్న సంచలనం. సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కాంగ్రెసు జెండతో అడుగేసే బోధన్లో చూడు ఇక. రాహుల్ గాంధీ అడుగు జాడలలో ప్రజల ముందుకు వచ్చావు, మా పేద ప్రజలకు నచ్చావు. నిజామాబాదులో విద్యార్థులకు మెడికల్ కాలేజీ తెచ్చావు, అభివృద్ధికి బాటలు వేశావు. యువతకు చేసే యువతకు మీరే మార్గదర్శిగా నిలిచారన్నా పులి సుదర్శన్ రెడ్డన్న. కష్టం వచ్చిన కార్యకర్తల పాపై కాస్తావన్నా, మా బాధలు తీరుస్తావన్నా. ఆడపడుచులకు అక్కవైనవు, అన్నదమ్ముల బంధువైనవు, స్వార్థమే తెలియని సేవకుడు జనం మెచ్చిన నాయకుడు. సంచలనం సుదర్శనన్న సంచలనం, అరే సంచలనం సుదర్శనన్న సంచలనం. సంచలనం సృష్టించింది అన్నా మీరాక, బోధన్ నియోజక ప్రజలు కదిలారు మీ వెనక. సింహాసనమే ఎదురు చూసే మీ వంటి వారు రాక, అడుగేస్తే అదిరిపోయిందే బోధన్ ఇలాకా. బోధన్ నియోజకవర్గంలో ఉప్పెనవయ్యి వచ్చావు, ఉప్పెనలా వచ్చావు. అరరే రాజకీయ రణరంగంలో నా సింహంలా గర్జించావు, అభివృద్ధిని చేసి చూపావు. బోధన్లో ఏరియా హాస్పిటల్ ప్రజల కొరకు తెచ్చావు, ఆరోగ్యాన్ని రక్షించావు. అలీసాగర్ ఎత్తిపోతల పథకం తెచ్చిన ఘనత నీది, ఎత్తిపోతలు తెచ్చావు. నవతరానికి ప్రతినిధి నీవే, రైతులందరికీ.
जो सुदर्शन रेड्डी साहब का आज बर्थडे मुबारक सुदर्शन रेड्डी साहब को, जो आज हमारे चेयरमैन मैडम और काउंसलर मिलके आज तबासु स्कूल में आज प्रोग्राम रखे।
बहुत बहुत हमारे सुदर्शन रेड्डी साहब को बर्थडे मुबारक और उनकी उम्र सौ साल रहने दो हमारे सुदर्शन रेड्डी साहब की। शुक्रिया।
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, పెద్దలు, మాజీ మంత్రివర్యులు, బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి సార్ గారు జన్మదిన జన్మదినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయరెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో తపస్వి స్వచ్ఛంద సేవా సంస్థలో గౌరవ కౌన్సిలర్లు మరియు కాంగ్రెస్ నాయకులు అందరితో కల్ అందరి సమక్షంలో ఆయన జన్మదిన వేడుకలను జరుపుకోవడం జరిగింది. ప్రజలందరి ఆశీర్వాదంతో సుదర్శన్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, మరెన్నో ఉన్నత పదవులను అధిరోహించాలని కోరుకుంటూ మా తరపున, మా ఆర్మూర్ పట్టణ ప్రజలందరి తరపున సుదర్శన్ రెడ్డి సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
కాంగ్రెస్ సీనియర్ లీడర్, NIZAMABAD జిల్లాకే కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కైనటువంటి సుదర్శన్ రెడ్డి సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి యొక్క జన్మదినాన్ని ఈరోజు మా ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి గారి ఆదేశానుసారం మన ఆర్మూర్లో తపస్వి చిన్నపిల్లల ఆశ్రమంకు వచ్చి పిల్లలకు భోజనం చేయించి సారుడు ఇంకా వంద సంవత్సరాలు అలాగే ప్రజలకు సేవ చేస్తూ, అటు బోధన్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తూ, జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల మీద ఒక కన్ను ఉంచుతూ, జిల్లాని కూడా అభివృద్ధి చేస్తూ, రాబోయే తరానికి ఆదర్శంగా నిలబడి, రాబోయే తరంలో మా అటువంటి యువకులని ప్రోత్సహించి, మా యువకుల ద్వారా మీరు కూడా అన్ని పదవుల్లో మమ్మల్ని కూడా ముందటికి తీసుకుపోయి మీ అంతు సహాయ సహకారాలు మా మీద కూడా ఉంచాలి సార్. అలే అదేవిధంగా మీరు ఎల్లవేళలా రాష్ట్రాల్లో కూడా తొందరగా మంత్రి పదవి చేపట్టి జిల్లాని ఆదర్శవంతమైన జిల్లాగా తయారు చేయాలని కోరుకుంటూ, మీరు ఈ ఇటువంటి జన్మదినాలు ఇంకా జరుపుకోవాలని ఆర్మూర్ పట్టణ ప్రాంత ప్రజల నుంచి, నియోజకవర్గ ప్రజల నుంచి మీకు అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై హింద్.